బృహతి అన్నింటికన్నా పెద్దది లేదా విచ్చుకొనున్నది. బృహత్ అనే పుల్లింగ పదానికి బృహతి స్త్రీలింగ పదం అవుతుంది. అటు బ్రహ్మాండ పరంగాను ఇటు పిండాండ పరంగాను బృంహణం అంటే విచ్చుకునే తత్వం కలది కాబట్టి అమ్మవారిని బృహతి అన్నారు. బృహతీ ఛందస్సులో పాదానికి తొమ్మిది అక్షరాల చొప్పున మొత్తం మీద పద్యానికి ఉన్న నాలుగు పాదాల్లో నాలుగు తొమ్మిదిలు ముప్పై ఆరు అక్షరాలు ఉంటాయి. ఇది ప్రజాపతులనబడే అంకెల గురించి, అధిదేవతల గురించి తెలియజేస్తుంది. ఇంకా మండలాత్మక పరిభ్రమణానికి కావలసిన కొలతలు ఈ బృహతి ఛందస్సు వల్ల తెలుస్తాయి. మండలాత్మక పరిభ్రమణం అంటే వృత్తాకారంలో తిరగడం, గుండ్రము లేదా సున్నా ఆకారం. ఇది సృష్టి గణితము. వృత్తము పరిపూర్ణత్వాన్ని సూచిస్తుంది. పరిపూర్ణుడు, సృష్టి స్వరూపుడు అయిన పరబ్రహ్మం గురించి చెప్పే ఛందస్సు అని ఒక అర్థం. అటువంటి ఛందస్సు రూపంలో ఉన్న అమ్మవారు అని ఈ నామానికి అర్థం.